Welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, గత ఎన్నికల్లో ప్రకాశం జిల్లాలో వైసీపీ విజయకేతనం ఎగరవేసింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. ప్రస్తుతం ఉమ్మడి ప్రకాశం జిల్లా పైన అధికార వైసీపీ దాదాపు పట్టు కోల్పోయిందని వైసీపీ నేతలే అనడం గమనార్హం. సంస్కరణల పేరిట వైసీపీ పెద్దలు చేపట్టిన మార్పులు చేర్పులు జిల్లాలో వైసీపీ ఇమేజ్ని కోలుకోలేని దెబ్బతీశాయి. వైసీపీ సీనియర్ నేతల మధ్య సఖ్యత, ఐక్యత లోపించడమే కారణమని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. మరో రెండు మాసాల్లో ఎన్నికలు జరగనున్న తరుణంలో ముఖ్య నేతలు, దిగువ స్థాయి నేతల మధ్య విభేదాలు స్థానికంగా ఉత్కంఠ రేపుతున్నాయి. వైసీపీ సర్వేల పేరుతో నియోజకవర్గాల సమన్వయకర్తలను మార్చడంతో నేతల అసంతృప్తిని వైసీపీ పెద్దలు సమన్వయం చేయలేకపోయారట. ప్రకాశం జిల్లాలోని కీలకమైన ఒంగోలు, గిద్దలూరు, కనిగిరి, మార్కాపురం, దర్శి, సంతనూతలపాడు, ఎర్రగొండపాలెం నియోజకవర్గాల్లో నేతల మధ్య అంతర్గత కుమ్ములాటలను వైసీపీ అధిష్టానం సరిదిద్దలేకపోయింది. వైసీపీలో కీలక నేత బాలినేనికి వ్యతిరేకంగా పావులు కదిపి చంద్రగిరి ఎమ్మెల్యేగా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ప్రాంతీయ సమన్వయకర్తగా నియమించారు. దీంతో వైసీపీ సమస్యలు తీరకపోగా మరింత పెరిగాయి. గతంలో వైసీపీ నేతల్లో ఉన్న సంఘటిత శక్తి ప్రస్తుతం లోపించిందంటున్నారు. తొలుత మాజీ మంత్రి బాలినేని, భూమన మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయట. తాడేపల్లి వైసీపీ పెద్దల ఏకపక్ష నిర్ణయాలు పార్టీ కార్యకర్తలను నైరాశ్యంలో ముంచాయనే సంఘటన జిల్లాలో వెలుగు చూసింది. వైసీపీ వైద్య విభాగం అధ్యక్షుడు డాక్టర్ బత్తుల అశోక్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో సింగరాయకొండలో జరిగిన వైఎస్ఆర్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో ప్రాంతీయ సమన్వయకర్త హోదాలో ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పాల్గొన్నారు. కానీ అక్కడ వైసీపీ నేతల మధ్య సమన్వయం లోపించినట్టు కొట్టొచ్చినట్టు కనపడింది. మంత్రి ఆదిమూలం సురేష్, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి మొక్కుబడిగా మాట్లాడుకున్నారని పార్టీ శ్రేణులే గుసగుసలాడుకున్నాయి. బాలినేనితో ఏం మాట్లాడితే ఏమవుతుందనే కారణంగా సురేష్ పెద్దగా మాట్లాడలేదట. కొండేపి నుంచి వైసీపీ నేతలు వరికూటి అశోక్ బాబు, మాదాసి వెంకయ్య వర్గాలకు మధ్య విభేదాల కారణంగా వీరిద్దరూ కూడా వైఎస్ఆర్ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి హాజరు కాలేదు. వైఎస్ఆర్ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి భారీగా కార్యకర్తలను కూడా సమకూర్చలేకపోయారని పార్టీ అధిష్టానానికి ఫిర్యాదులు కూడా వెళ్ళాయి. అయినా తాడేపల్లి వైసీపీ పెద్దలు ఈ వ్యవహారంపై పెద్దగా స్పందించకుండా మౌనంగానే ఉండిపోయారు.
ఎర్రగొండపాలెం కొత్త సమన్వయకర్తగా తాటిపర్తి చంద్రశేఖర్ వర్గం కూడా వైఎస్ఆర్ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి దూరంగానే ఉన్నారు. మండల పార్టీ వైసీపీ అధ్యక్షుడు సామంతుల రవికుమార్ రెడ్డి హాజరైన శిలాఫలకం పైన ఆయన పేరు లేకపోవడంతో అలకపూని వేదికపై కూడా వెళ్లలేదు. కొండేపి నియోజకవర్గానికి సమన్వయకర్తగా ప్రస్తుతం మంత్రి ఆదిమూలం సురేష్ను నియమించారు. ఆయన బాధ్యతలు చేపట్టి రెండు నెలలైనా నేతల మధ్య ఉన్న విభేదాలను పరిష్కరించలేకపోయారు. ప్రకాశం జిల్లా రాజకీయాలు చెవిరెడ్డికి కొత్త కావడంతో ఆయన కూడా వర్గ విభేదాలు చక్కదిద్దడంలో విఫలమవుతున్నారు. రాష్ట్ర సామాజిక న్యాయ సలహాదారుడు జూపూడి ప్రభాకర్ రావు కూడా రాజకీయాలకు దూరంగా అంటీముట్టనట్టు ఉంటున్నారని నేతలే చెప్తున్నారు. చెవిరెడ్డికి ఇప్పటికీ పూర్తి స్థాయిలో బాలినేని సహా ఎవరూ సహకరించడం లేదు. దీనికి కారణం వైసీపీ అధిష్టానం ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడమేనని మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి లోలోన రగిలిపోతున్నారట. ప్రకాశం జిల్లా రాజకీయాల్లో ఒకప్పుడు చక్రం తిప్పిన ఆయన తన మాటకు విలువ లేకపోవడంతో కార్యకర్తల వద్దకు వచ్చి కూడా మొహం చూపించుకోలేకపోతున్నారట. ఎంపీ మాగుంట కోసం పట్టుబట్టిన బాలినేని అటు చెవిరెడ్డితో సర్దుకుపోలేక, అధిష్టానం వద్ద తన మాట నెగ్గించుకోలేక, ఏ పార్టీలో కూడా చేరలేక రాజకీయ భవిష్యత్తు పోరాటంలో ఒంటరైపోయారు. ఇప్పటి వరకు మాగుంట బాలినేని దారిటనేది వైసీపీ నేతలు చర్చించుకుంటున్నారు. వైసీపీ అధిష్టానం బాలినేని విషయాన్ని పట్టించుకోవడమే మానేసిందని పార్టీ వర్గాల సమాచారం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అందరినీ కలుపుకుపోవాలని భావిస్తున్న క్షేత్రస్థాయిలో పరిస్థితులు మాత్రం ఆయనకు కలిసి రావడం లేదని వైసీపీ దిగువ స్థాయి నేతలు అంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో చీరాల, పర్చూరి, అద్దంకి, కొండేపి స్థానాల్లో TDP విజయం దక్కించుకుంది. వచ్చే ఎన్నికల్లో ప్రకాశం జిల్లాలో అన్ని స్థానాల్లో వైసీపీ క్లీన్ స్వీప్ చేయాలనుకున్నా ఆ మేరకు క్షేత్రస్థాయిలో వైసీపీ నేతల్లో ఉన్న అనైక్యత పార్టీని దారుణంగా దెబ్బతీస్తున్నా ఎవరూ పట్టించుకోకపోవడం ఆశ్చర్యంగా మారిపోయింది. అందుకే ప్రస్తుతం ప్రకాశం జిల్లాలో వైసీపీ ఫ్యాన్కి ఎదురుగాలి వీస్తుందని వైసీపీ సీనియర్లే నర్మగర్భంగా వ్యాఖ్యానిస్తున్నారు. దీనికి కారణం మొత్తం సర్వేల పేరుతో వైసీపీ పెద్దలు చేస్తున్న అపరాధమేని అంటున్నారు. ఇది మెటా న్యూస్ పొలిటికల్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మీరు చేయాల్సింది please subscribe to Meta News.